వెళ్ళిపోయింది, రెండో సంవత్సరం కూడా స్టార్ట్ అయింది. ఈ యొక్క రైతాంగం గురించి ఏమైంది ఆ హామీ? అన్నదాత సుఖీభవకి ఎంతమందికి ఇచ్చావు నీ మేనిఫెస్టోలో? కానీ అదేవిధంగా మొన్న కూడా ప్లీనరీలో మాట్లాడుతూ ఇదిగో అయిపోతుంది ఇరవై తేదీ, ముప్పై తేదీ, ఒకటో తేదీ, రెండో తేదీ, మూడో తేదీ అని పీలర్స్ మిల్స్ పీలర్స్ వదులుతున్నారే, అది హామీ అమలు చేశారా? చిన్న హామీ ఫ్రీ బస్సు పక్క రెండు రాష్ట్రాల్లో అమలు చేస్తున్నారట, కర్ణాటక ఇటు తెలంగాణలో. ఏమైందా ఇక్కడ ఆ ఉచిత బస్సు? దాని గురించి ట్రయల్స్, అబ్బో సూపర్ లగ్జరీ బస్సుల్లో అంట, ఏసీ బస్సుల్లో అంట, మళ్ళా ఒక రాష్ట్ర ఒక జిల్లాకు సంబంధించి అంట. ఈ విధంగా మాటలు చెప్పి కబుర్లు చెప్తూ మీరు పబ్బం గడుపుతున్నారే. ఎక్కడ అమలు చేశారా ఆ హామీని? ప్రధానమైనటువంటిది నిరుద్యోగుల్ని, యువతని, స్టూడెంట్స్ ని నిట్ట నిలువునా మోసం చేశారే. మూడు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి ఫస్ట్ టైం ఓటర్స్ ని దాదాపు ఆరు నుంచి ఏడు శాతం రాష్ట్ర ఓటర్లలో ఫస్ట్ టైం ఓటర్స్ ఉంటే వాళ్ళందరినీ కూడాను మీరు మూడు వేల రూపాయలు ఇస్తాం నెలకని చెప్పి నిరుద్యోగ భృతిని ఆ యొక్క ఓటర్స్ ని, ఆ యువతని అందరినీ కూడా మోసం చేసి ఈరోజు ఓట్లు ఇచ్చుకున్నారే, అది ఏమైంది? అది నిరుద్యోగ భృతి అమలు చేశారా? రెండో సంవత్సరం ఇప్పుడు నడుస్తా ఉంది. పోయిన సంవత్సరం అకాడమిక్ ఇయర్ అయిపోయింది, ఎక్కడుంది? అదేవిధంగా అనేకమైనటువంటి నూట నలభై మూడు హామీలలో ఏ హామీ అమలు చేయలేదు, దాన్ని అన్ని అమలు చేశారట. అంటే అసలు ప్రజలు ఎలా కనిపిస్తున్నారు వీళ్ళకి? అంత అమాయకుల్లా కనిపిస్తున్నారా? లేకపోతే మీ ఈనాడు యుగము, మీ ఈనాడు యుగము, మీ ఆంధ్రజ్యోతి యుగము, లేదా చంద్రబాబు నాయుడు ఏం చెప్తే నమ్ముతారనేటువంటి భ్రమల్లో ఇంకా ఉన్నారా? ఇంకేమంటారు ఆయన? ఆంధ్రాను అమ్మేయాలంట. ఈ హామీ అమలు చేయాలంటే ఆంధ్రాను అమ్మేయాలంట. ఏమయ్యా ముందు తెలియదా? జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ప్రజెంటేషన్ ఇస్తూ, పవర్స్ ప్రజెంటేషన్ ఇస్తూ పదే పదే మీటింగుల్లో కూడాను ఒక్కొక్క పథకాన్ని అమలు చేయాలంటే ఎంత అవుతుంది, రాష్ట్ర బడ్జెట్ ఎంత, కేంద్రం నుంచి గ్రాంట్లు ఎంత వస్తాయి, కేంద్ర నిధులు ఎంత అనేటువంటి చెప్తా ఉన్నారు కదా. ఇవన్నీ చెప్పినా కూడాను అబ్బో మాకు నలభై ఐదు సంవత్సరాల అనుభవం ఉంది, మేము అన్ని చేస్తాం, మంత్రదండాలున్నాయి, సంపద సృష్టిస్తా ఉన్నారు. అంటే ఈరోజు సంపద సృష్టి దేవుడెరుగు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఈ హామీకి అమ్మ అమ్మేయాలంటున్నారు కదా, ఎందుకయ్యా? రాష్ట్రాన్ని ఆల్రెడీ మీరు అమ్మేశారు, సగం అమ్మేశారు. ఉర్సా అంట, వాళ్ళకంట, వీళ్ళకంట ఎకరా తొంభై తొమ్మిది చొప్పున మొత్తం అంతా కూడా రాజధాని ప్రాంతం నుంచి విశాఖ వరకు ఎక్కడ పడితే అక్కడ భూములంతా కూడా సగం రాష్ట్రాన్ని అమ్మేసుకున్నారు.
అంత అవసరం లేదు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ హామీ అమలు చేయాలంటే మీరు ఏదైతే మద్యంలో దోపిడీ చేస్తున్నారో, ఏదైతే ఇసుకలో దోపిడీ చేస్తున్నారో, ఏదైతే మైనింగ్ లో దోపిడీ చేస్తున్నారో, ఏదైతే క్వార్జులో మీరు దోపిడీ చేస్తున్నారో, ఏదైతే అమరావతి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లకి కట్టబెట్టి వారి దగ్గర నుంచి కమిషన్ల రూపంలో తీసుకున్నటువంటి ఇదంతా కూడా కట్టడి చేస్తే ఈ హామీ అమలు చేయొచ్చు. ఇంకా అమ్మేయాలంట. ఆల్రెడీ పదమూడు నెలల్లోనే లక్ష ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎప్పుడో అమ్మేశారు కదయ్యా, ఇంకేముంది అమ్మడానికి? మొత్తం అంతా కూడాను నాశనం చేశారు కదా. ఈ హామీ దొంగ హామీలు ఇచ్చి పచ్చి మోసం చేసి దగా చేసి ఆడబిడ్డలని రెండు కోట్ల మంది ఉండే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ఆడబిడ్డలకి ద్రోహం చేసినటువంటి ఈ యొక్క కూటమి నాయకులు తక్షణమే ప్రభుత్వం నుంచి తప్పుకొని ఇచ్చిన హామీ అమలు చేయలేకపోయినామని ముక్కు నేలకు రాసి ప్రభుత్వం నుంచి బయటికి రావాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా ఇంకొకటి, ఏదో ఈరోజు మామూలుగా ఈ నేషనల్ హైవేలు కానీ అదంతా వెళ్తా ఉంటే U turn U turn U turn అనేటువంటి కనిపిస్తూ ఉంటాయి. నాకు తెలిసి నేషనల్ హైవేస్ కూడా అన్ని యూటర్న్లు ఉండవు, కానీ ఈ చంద్రబాబు పీరియడ్లో మాత్రము యూటర్న్ మీద యూటర్న్ ఉంటాయి. రోడ్డుకి ప్రమాదాలు జరుగుతున్నాయని ఏదో పదిహేను కిలోమీటర్లకు ఇరవై ఐదు కిలోమీటర్లకు ఒక యూటర్న్ పెడతారు, డివైడర్ లాంటిది. కానీ మన చంద్రబాబు గారికి ఎప్పుడు అవసరమైతే అప్పుడు యూటర్న్, ఎప్పుడు అవసరమైతే అప్పుడు యూటర్న్, ప్రజలు నమ్మించడం, మోసం చేయడము, అది అలా ఉంది. సో ఇంకొక విషయం లేకొస్తే ఒక జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి గారు, మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యురాలైనటువంటి రోజా గురించి.